జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు సీట్లకే పరిమితమై అధికారానికి దూరమైన తర్వాత ఇమ్మీడియట్గా వచ్చిన ప్రశ్నలు వైసీపీ మనుగడేంటి, ఏ విధంగా వాళ్ళు మళ్ళీ ప్లాట్ఫామ్ ఎక్కగలుగుతారు, ఏ విధంగా మళ్ళీ పూర్వవైభవాన్ని సంపాదించుకోగలుగుతారు, దీని భవిష్యత్ ఏంటి వైసీపీ, రకరకాల ప్రశ్నలు తెర మీదకు వచ్చాయి. అన్ని ప్రశ్నలకు అప్పటి ఎప్పుడైనా ఒకటే సమాధానం, అన్ని ప్రశ్నలకు ఒకటే సమాధానం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన జనంలో మనం మంచి చేశామని చెప్పే నమ్మకం, మూడు పార్టీలు కలిసికట్టుగా అయినా జనానికి మంచి చెయ్యలేరు అని చెప్పి అంతకు మించి నమ్మకం. ఇప్పుడు అధికారం పోయి ఎనిమిది నెలలు తొమ్మిది ఎనిమిదిన్నర నెలలు అవుతుంది వైసీపీకి. కానీ దాని అధినేత జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తే ఆ స్పందన ఏంటి, ఆ ఎఫెక్షన్ ఏంటి ఆయన మీద, విపరీతమైన జనం. అసలు అధికారం పోయింది అనే ఆ ఫీల్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేకుండా చేస్తున్నారు వాళ్ళు. అధికారంతో పని అవసరం లేదు మాకు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాయకుడు అనే విధంగా కూడా అసలు ఏం ఎగబడుతున్నారు. బహుశా అదే కావచ్చు జగన్మోహన్ రెడ్డి గారిలో ఫుల్ పాజిటివ్ వైబ్స్కి, ఫుల్ కాన్ఫిడెన్స్కి, తాను చాలా ధైర్యంగా ఉండడానికి అదంతా కూడా ఆయనకు శక్తిని ఇస్తూ ఉండొచ్చు. క్యాడర్ చెక్కు చెదరలే, జనంలో అభిమానం చెక్కు చెదరలే, మరి అధికారం ఏముంది, మళ్ళీ రాకుండా పోతుందా అనే ధైర్యం. మనం కనుక గమనిస్తే ఆయన మాట్లాడేటప్పుడు ఈవెన్ ఈరోజు వల్లభనేని వంశీని పరామర్శించి వచ్చిన తర్వాత కూడా మాట్లాడిన మీడియా సమావేశంలోనైనా ఏమైనా కాన్ఫిడెన్సా? చాలా కాన్ఫిడెన్సు, మధ్యలో జోకులు పంచులు, మధ్యలో జోకులు పంచులు, కాన్ఫిడెన్సు అన్నీ కలగలిపి మీడియా మిత్రులు వల్లభనేని వంశీ మీద ఎందుకు కక్ష కట్టారని చెప్పి అనుకుంటున్నారు అంటే ఏముంది, ఎందుకంటే ఏం చెప్పాలి, వల్లభనేని వంశీ ఏమో చంద్రబాబు కంటే అందగాడు, నారా లోకేష్ కంటే అందగాడు, అరే మా సామాజిక వర్గంలో మన మమ్మల్ని మించిన అందగాడు ఉంటాడని చెప్పి కక్ష కట్టారేమో అంటున్నాడు జగన్, అట్లా అంటున్నారు. మరి అదే సామాజిక వర్గం అందరూ మేము చెప్పినట్లు అణిగిమణిగి ఉండాలి, లేకపోతే మా సామాజిక వర్గంలో మా మాట జవదాటి ఎవరు పోకూడదు, మేము చెప్పిందే వాళ్ళు, మేము మేము వేసిన బాటే వాళ్ళు నడవాలి, మేము చెప్పిందే వాళ్ళు ఊకొట్టాలి, కాదు కూడదని చెప్పి వాళ్ళని ఎవరైనా వ్యతిరేకిస్తే వాళ్ళను కుల బహిష్కరణ చేస్తారు, ఇంకో బహిష్కరణ చేస్తారు, రకరకాలుగా వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ పోతారు. బట్ వంశీనైనా రేపు అవినాష్ని కానీ టార్గెట్ చేస్తారు, ఎందుకంటే అవినాష్ కానీ చక్కగా అందంగా ఉన్నాడు, లోకేష్ చంద్రబాబు కంటే కానీ అవినాష్ అందంగా ఉన్నాడు కాబట్టి అవినాష్ని ఏమైనా టార్గెట్ చేస్తారేమో అని చెప్పి జగన్ పంచులు చూడండి.
జోకులు, పంచులు, సెటైర్లు. ఆయన చెబుతున్నది అసలు ఆ కేసు విషయంలో ఏమీ లేదు, కావాలని కక్ష కట్టినరు, ఇవంతా ఎవ్రీథింగ్ is noted, మిమ్మల్ని వదిలే సమస్యనే లేదు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చట్ట ప్రకారం మిమ్మల్ని బట్టలు ఉడతీసి చట్టం ముందు అయితే నిలబెడతామంటున్నారు. పంచులు వేస్తున్నారు, జోకులు వేస్తున్నారు, సెటైర్లు వేస్తున్నారు, వార్నింగ్లు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా కంప్లీట్ కాన్ఫిడెంట్గా కంప్లీట్ కాన్ఫిడెంట్గా సో జగన్ ఇప్పటికీ నమ్ముతూ ఉన్నారు, మనం జనానికి మంచి చేశాము, మన వల్ల జనానికి మంచి జరిగింది, ఎప్పుడైనా మనం జనం మధ్యకు వెళ్ళగలుగుతాం. బహుశా జగన్లో ఉత్సాహానికి అదే ప్రధానమైన కారణం కావచ్చు.